అయినప్పటికీ కూడా వీళ్ళు ఎలా మారిపోయారు?
హతసాక్షిగా
ఈ హతసాక్షిగా మారడం అంత సులువా?
కాదు.
నేను చంపేస్తానంటే దేవుడికి నిజంగానే నువ్వు ప్రాణం ఇవ్వగలుగుతావా? The Stephen వల్లే నువ్వు క్షమించగలుగుతావా? స్టెఫెన్ వల్లే రాళ్ళతో కొట్టబడి నువ్వు చచ్చిపోవడానికి రెడీగా ఉంటావా? నీ అనుభవం నీకు నాకు కావాలా?
ఆమేన్.
ఈ పరిశుద్ధాత్మ అనుభవం నీలోని లేనప్పుడు, నీకు లేనప్పుడు దేవుని కొరకు నువ్వేమీ కూడా
హల్లెలూయా.
చేయలేము.
చేయలేవు, నువ్వు నిలబడలేవు.
అవును.
ఆత్మలో బలము లేనటువంటి వాడిగా ఉండిపోతావు.
పడిపోతాం.
ఆత్మ సిద్ధమే కానీ నీ శరీరం నిన్ను బలహీనపరుస్తుంది. అందుకే పరిశుద్ధాత్మ అనుభవం నీకు కావాలి. పరిశుద్ధాత్మతో నువ్వు నింపబడినప్పుడు నువ్వు ఎలా ఉంటావు?
శక్తి
ఆత్మలో పరిపూర్ణుడిగా, ఆత్మలో సంపూర్ణత మనం కలిగినటువంటి వారిగా మనం ఉండిపోవాలి. ఇప్పుడు నువ్వు దేనికోసం ఆలోచన చేయవు, నువ్వు ఎవరి కోసం ఆలోచిస్తావంటే దేవుడు ఒక్కడి కొరకు ఆలోచించడం మొదలు పెడతావు.
యేసయ్య కోసం.
ఆమేన్. హల్లెలూయా.
పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉన్నప్పుడు నీ కోసం కూడా నువ్వు ఆలోచించుకోవడం మానేస్తావు.